గురించి చిన్న పరిచయం చెప్పండి మేడం.
కళ్యాణి రత్నాపూర్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు నవ్య, డాటర్ ఆఫ్ సంజీవులు. నేను
ఎడ్యుకేషన్
డిగ్రీ నాది గౌట్ కాలేజ్లో అయింది, కామారెడ్డి.
ఓకే.
ఇప్పుడు ఎంబీఏ సెకండ్ ఇయర్ చేస్తున్నాను.
ఓకే. మీరు సర్పంచ్ ఎందుకు కావాలనుకుంటున్నారు? అసలు సర్పంచ్ కావాల్సిన ఆలోచన ఎందుకు వచ్చింది?
గ్రామాభివృద్ధి చేయడానికి,
ఓకే. గ్రామాభివృద్ధి ఇంకా ప్రజల సమస్యలు.
సమస్యలు తీర్చడానికి. మళ్ళీ ఇంకోసారి
గ్రామంలో గ్రామంలో అత్యంత సమస్య ఏంది సార్? పరిష్కరించిన సమస్య ఏంది?
డ్రైనేజ్, మళ్ళీ రోడ్లు మంచిగా లేవు.
మీరు చూసారా? స్థానికంగా పోయి చూసారా?
వెళ్ళి చూసాము.
గ్రౌండ్ లెవెల్లో చూసారా?
చూసాము.
ఓకే. త్రాగునీరు త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లపైన మీరు చర్య ఏం తీసుకుంటారు అసలు ప్రజెంట్ మీరు సర్పంచ్ ఒకవేళ అయితే?
త్రాగునీరుకి తీసుకుంటాము ఫస్ట్.
ఓకే. ఓకే.
దాని తర్వాత డ్రైనేజ్ సమస్యలు చూసి రోడ్డుని కూడా బాగు చేస్తాము.
ఓకే. మీరు ఒకవేళ సర్పంచ్ అయితే తర్వాత, సర్పంచ్ అయిన తర్వాత మీరు గ్రామ పంచాయతీ నిధులు పడతాయి కదా, ఆ గ్రామ పంచాయతీ నిధులు ఏ విధంగా సమకూరుస్తారు గ్రామ స్థాయిలో?
ఫస్ట్ ప్రాబ్లం చూసి అత్యవసరంగా దేనికైతే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందో దానికి చేస్తాము.
ఓకే. ఓకే. మహిళలు తర్వాత యువత పట్ల ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు మన గ్రామ స్థాయిలో?
యూత్కి సంబంధించిన ఏది వచ్చినా కానీ
ఓకే. కార్యక్రమాలు.
కార్యక్రమాలు చేపడతాము.
ఓకే. ఒకవేళ మీ గ్రామంలో రాజకీయ ఒత్తిడి వచ్చినప్పుడు కానీ, గ్రూప్ లెవెల్లో రాజకీయ ఒత్తిడి వచ్చినప్పుడు మీకు ఏ విధంగా పరిష్కరిస్తారు? రాజకీయ ఒత్తిడి వచ్చి మీ దగ్గరికి సమస్య తీసుకొని వస్తారు కదా, ఆ విధంగా మీరే విధంగా పరిష్కరిస్తారు దానికి?
సమస్య ఎక్కడి నుండి వచ్చింది అనేది తెలుసుకొని అక్కడి నుండి ప్రారంభిస్తాము.
ఓకే. విద్య, ఆరోగ్యం పట్ల మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు మీ గ్రామ స్థాయిలో? విద్య, ఆరోగ్యం.
మా గ్రామంలో 10th వరకు స్కూల్ ఉంది.
ఓకే.
విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా మండల స్థాయికి తీసుకెళ్తాము. అక్కడ ఉన్న టీచర్స్కి ఏ ప్రాబ్లం వచ్చినా మండలకి తీసుకెళ్తాము.
ఓకే. ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవాలి? సర్పంచ్ ఎందుకు చేయాలి? సర్పంచ్ ఎందుకు అసలు మీకు ఎందుకు సర్పంచ్ చేయాలి ఇక్కడ ప్రజలు, గ్రామ ప్రజలు?
నా నిజాయితీని చూసి ప్రజలకు తెలుసు మేము ఎట్లా చేస్తున్నాము, మేము ఎలా ఉంటున్నాము, నా క్యారెక్టర్, దాన్ని బట్టి ప్రజలు సేవ చేస్తారు.
ఓకే. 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 సేవ చేయాలి. Okay. Thank you.